Tirupati Shri Kodandarama స్వామివారి బ్రహ్మోత్సవాలకు గురువారం రాత్రి శాస్త్రోక్తంగా అంకురార్పణ నిర్వహించారు. ఉదయం సుప్రభాతంతో స్వామివారిని మేల్కొల్పి తోమాల సహస్రనామార్చన చేశారు. సాయంత్రం 5:30 నుండి రాత్రి 7 గంటల వరకు వేద ప్రబంధ శాత్తుమొర నిర్వహించారు. రాత్రి 7 నుండి 8:30 వరకు సేనాధిపతి ఉత్సవం, మేదినీ పూజ, మత్స్యంగ్రహణం శాస్త్రోక్తంగా అంకురార్పణ నిర్వహించారు. అలాగే శుక్రవారం ఉదయం 8 నుంచి 8:25 మధ్య ధ్వజారోహణంతో స్వామివారి బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఇందులో భాగంగా ఉదయం 6:30 నుండి 7:45 వరకు శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీ కోదండరామస్వామివారు ధ్వజపటం, చక్రతాళ్వారులకు తిరువీధి ఉత్సవం నిర్వహించారు. అనంతరం శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీ కోదండరామస్వామివారి సమక్షంలో ధ్వజారోహణం కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతిరోజు ఉదయం 8 నుంచి 9:30 వరకు, రాత్రి 7 నుండి 8:30 వరకు వాహన సేవలు జరుగుతాయి. బ్రహ్మోత్సవాల్లో 5వ తేదీన ఉదయం ధ్వజారోహణం, రాత్రి పెదశేషవాహనం, 6న ఉదయం చిన్నశేషవాహనం, రాత్రి హంసవాహనం, 7న ఉదయం సింహవాహనం, రాత్రి ముత్యపు పందిరి వాహనం, 8న ఉదయం కల్పవృక్ష వాహనం, రాత్రి సర్వభూపాల వాహనం, 9న ఉదయం పల్లకీ ఉత్సవం, రాత్రి గరుడ వాహనం, 10న ఉదయం హనుమంత వాహనం, రాత్రి గజవాహనం, 11న ఉదయం సూర్యప్రభ వాహనం, రాత్రి చంద్రప్రభ వాహనం, 12న ఉదయం రథోత్సవం, రాత్రి అశ్వవాహనం, 13న ఉదయం చక్రస్నానం, రాత్రి ధ్వజావరోహణం కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో తిరుమల శ్రీ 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 పెద్దజీయర్ స్వామి ఆలయ deputy EO Shrimati Nagaratna, AEO Shri Parthasarathi, superintendent Shri Somasekhar, ప్రధాన అర్చకులు శ్రీ ఏపీ ఆనంద్ కుమార్ దీక్షితులు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు, కొండలలో నెలకొన్న.